హాయ్ అండి, నేను అల్లం టీ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. రెండు అంగుళాలంత అల్లం ముక్క తీసుకోవాలి. అవి చిన్న చిన్న మూలండి, నేను రెండు ముక్కలు తీసుకున్నాను. అల్లం అయితే ఇది చిన్న రోలు ఉంటుంది కదా, దానిలో మెత్తగా దంచుకోవాలి. కొంచెం ఇలా దంచితే అండి మనకి దీనిలో ఉన్న రసం బాగా టీలోకి దిగుతుందన్నమాట. అల్లము మనకి రక్తాన్ని పలచన చేస్తుందండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చలికాలం ఎక్కువ టీ అలవాటు ఉన్నవాళ్ళు అల్లం టీ తాగితే మంచిదండి. మనకి కొలెస్ట్రాల్ అది ఉందని ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కదా, రక్తం చిక్కగా అయితేనే ట్యాబ్లెట్స్ ఇస్తారు. అలా కొంచెం పలచన అవ్వాలంటే ఇలా అల్లం అది ఎక్కువ వాడుతూ ఉండాలి ఎవరైనా. యాలకులు కూడా ఇలా దంచేయండి. యాలకులు కూడా మనకు హార్ట్కి చాలా మంచిది. హార్ట్ దగ్గర ఫ్యాట్ అది తగ్గుతుందంటారు. అల్లము యాలకులు కలిసి ఆ టీ అయితే చాలా బాగుంటుందండి. ఒక కప్పు నీళ్లు తీసుకున్నాను. ఇద్దరికండి, ఇద్దరికి సరిపడగా టీ చేస్తున్నాను నేను. దానిలో అల్లం వేసేసుకునండి. టీ పొడి వేసుకోవాలి. నేనైతే చిన్న స్పూన్ వేసుకుంటాను అండి టీ పొడి ఇద్దరికి. అలాగే అదే స్పూన్తో రెండు స్పూన్లు షుగర్ కూడా వేసుకుంటాను. సరిపోతుందండి. ఇలా వేసుకుంటే తీయగానే ఉంటుంది. మరీ టీ స్పూన్ అంత పెద్దగా ఎక్కువ వేసుకోను, టీ స్పూన్ కన్నా చాలా తక్కువ అండి అది స్పూను, చిన్న స్పూను. కొద్దిగా ఇలా మరిగిన తర్వాత అంటే పాలు పోసేసుకుంటాను. ఒక కప్పు చిక్కటి పాలు పోసేయండి. మంచిగా మరగాలి ఇది. కప్పు కప్పు పోసాను కదండి, సగం సగం అయ్యే వరకు నేను కొంచెం మరిగిస్తాను. తొందరగానే అయిపోద్దండి టీ, బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం ఘాటు ఘాటుగా మంచి స్మెల్తో బాగుంటుందండి. మనకు అల్లం వల్ల బ్లడ్ కూడా అది పలచబడుతుంది కాబట్టి చలికాలం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి ఎవరైనా. అల్లం వాడితే మంచిది.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ అల్లం టీ తాగుతారు చాలామంది. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టానండి నేను. మీరు కూడా ఇలా నచ్చితే చేసుకోండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.